హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna World. ఈరోజు రెసిపీ thotakura fry అండి. రెగ్యులర్గా చేసుకునే thotakura fry కాకుండా దీంట్లో నేను వెల్లుల్లి కారం వేసి చేశాను. టేస్ట్ చాలా బాగుందండి, చాలా కొత్తగా కూడా ఉంది ఈ thotakura fry అనేది. మరి అది ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను. ఫస్ట్ తోటకూర తీసుకున్నాను. ఇక్కడ ఒక 4 కట్టల తోటకూర తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసి మొత్తము సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో నేను ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిలోగా దీంట్లోకి ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కగానే దీంట్లోకి తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. ఆవాలు, మినప్పప్పు, అలానే కొంచెం శనగపప్పు అండి. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి తినేటప్పుడు పంట కింద తగులుతూ టేస్ట్ బాగుంటుంది. అలానే ఒక స్పూను జీలకర్ర, ఎండుమిర్చి అండి, ఒక 2 ఎండుమిర్చి ఇట్లా తుంచేసి వేసుకోవాలి మనము. ఈ తాలింపు గింజలు ఫస్ట్ వేయించుకోవాలండి మనము. ఆవాలు కొంచెం చిటపట అనగానే దీంట్లోకి ఇందాక దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. అలానే మనం ఉల్లిపాయ కూడా కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ నూనెలో మనం ఈ వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ వేగే వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి మనము. అవి వేగుతుండగానే దాంట్లోకి ఒక 2 రెమ్మల కరివేపాకు అండి. ఈ కరివేపాకు కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఈ తోటకూర కూడా మా గార్డెన్లో లేనండి. తోటకూర ఇప్పుడు వర్షాకాలం కదా, చాలా బాగా వస్తుంది. సో ఎక్కువ తోటకూర వచ్చిందని ఫ్రై చేసేస్తున్నాను. సో ఈ తాలింపు అంతా వేగగానే ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఈ తోటకూర మొత్తాన్ని మనము ఆ నూనెలో వేసేసేయాలండి. ఆకుకూర ఏదైనా స్టార్టింగ్లో చాలా ఉన్నట్టు అనిపిస్తుంది, అది కొంచెం నూనెలో మగ్గగానే చాలా కొంచెం అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, గిన్నె నిండా ఉంది కదా, ఒక్క 2 నిమిషాలకి ఎంత ఆకుకూర అవుతుందో. ఈ విధంగా నూనెలో వేయగానే ఒక్కసారి పైనుంచి కిందకి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుకుంటూ ఉండాలి మనము. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆకుకూర తొందరగా మగ్గుతుంది.
నేనైతే మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉంటే ఏమవుతుందంటే ఆ వేడికి తొందరగా మగ్గుతుంది అనమాట. ఈ లోపు నేను దీంట్లో వెల్లుల్లి కారానికి మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చులు, అలానే ఒక 10 వెల్లుల్లి రెబ్బలండి, ఈ రెండు తీసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. మరి ఫైన్ పౌడర్గా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా 1-2 సార్లు తిప్పితే ఈ విధంగా కచ్చాపచ్చాగా కొంచెం ఉంటుంది. ఇట్లా ఉంటే మనకి బాగుంటుందండి. మరి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోకూడదు. సో అది పక్కన పెట్టేసి ఒకసారి మూత తీసి చూద్దాము. సరే, ఆకుకూరలో నుంచి కూడా వాటర్ అనేది బయటకు వచ్చేసి ఆకు అనేది మగ్గిందండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాం మనం. కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు చూసారా, ఆకుకూర మొత్తం మగ్గిపోయి స్టార్టింగ్లో ఎంత ఆకుకూర వేసాము, ఇప్పుడు ఎంత కొంచెం వేసాము, సగానికి సగం అయిపోయింది ఆకుకూర అనేది. సో ఈ విధంగా ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము పసుపు, ఉప్పు, కారం అవన్నీ వేసేసుకోవాలండి. సో పసుపు వేస్తున్నాను, అలానే సాల్ట్. ఆకుకూరలో సాల్ట్ ఎప్పుడైనా రెగ్యులర్గా వేసుకునే దాని మీద కొంచెం తక్కువ వేసుకోండి. కొంచెం ఎక్కువైనా కూడా ఆకుకూర తినలేము, మనకి చాలా ఉప్పగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఫస్ట్ నేను ఉప్పు పసుపు వేసేసి అదంతా ఆకుకూరలో కలిసేటట్టు బాగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకుంటా మనము వేయించుకోవాలండి. ఇంకా మూత పెట్టకుండా మనము ఆకుకూరని వేయించుకోవాలి. ఇప్పుడు వరకు ఆకుకూర అనేది మగ్గిందండి, అంటే మెత్తబడింది. ఇప్పుడు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే దాంట్లో ఉన్న ఆ పసర వాసన కానీ అదంతా పోయి మంచి టేస్ట్గా రాదు ఆకుకూర అనేది. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము వేయించుకోవాలి ఆకుకూర అనేది. ఒక 2 నిమిషాల తర్వాత పసుపు ఉప్పేసి వేయించుకున్నాం కదా. ఇప్పుడు కారం అండి, మనం ఇందాక వెల్లుల్లి కారం రెడీ చేసాం కదా, ఆ కారం వేసేస్తున్నాను దీంట్లో. జస్ట్ వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అండి, ఇంకా జీలకర్ర కానీ పసుపు ఇంకేం వేయొద్దు, ఎందుకంటే స్టార్టింగ్లో మనం తాలింపులో వేసేసాం కాబట్టి ఇంకా ఎటువంటి ఏమి వేయని అవసరం లేదు. జస్ట్ ఆ చిన్నులపాయి, ఎండుమిరపకాయలు అనేది, కారం అనేది మన టేస్ట్ తగ్గట్టుగా అన్ని ఎండుమిరపకాయలు తీసుకొని మనం వేసేసుకోవాలి. వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కారం అనేది ఆ ఆకుకూరలో బాగా మిక్స్ అయ్యేటట్టు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి.
ఆకుకూర కానీ ఆ చిన్నుల్లిపాయ కారం కానీ వేగే కొద్దీ మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడే కదా మనం వేసింది. సో దీన్ని మనము ఇలానే మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మనము మగ్గనిద్దాం. ఎందుకంటే ఆ పచ్చి వాసన అంతా పోవాలి కాబట్టి. అవసరమైతే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి కలిపేసేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మనం మగ్గించుకోవాలండి. ఆ విధంగా మగ్గించుకుంటే ఒక 2 నిమిషాలకి ఫ్రై అయిపోయిద్దండి. ఎందుకంటే కారం అనేది మిక్స్ అయిపోతుంది, తోటకూర కూడా బాగా వేగి మంచి స్మెల్ వస్తే thotakura fry రెడీ అండి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మరి ఇదేనండి ఈరోజు రెసిపీ. అయితే నా రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.